So చాలా న్యూస్ అయితే చాలామందికి తెలిసి ఉంటుంది, ఇంకా అవేర్నెస్ ఎవరెవరికి రాలేదో వాళ్ళ కోసం చెప్తున్నా. Sociopath, misogynist, child abuser, paedophile, molester, anti national, okay, anti Hindu, ఇలా ఇంకా ఎన్ని చెప్పాలి. అమ్మల్ని, అక్కల్ని, చెల్లెల్ని, కూతుర్ని బూతులు తిట్టి అబ్యూస్ చేసే ఒక దౌర్భాగ్యుడు ఇన్స్టాగ్రామ్ అయితే సస్పెండ్ అయిపోయింది. ఓకే, ఒకటి పాయింట్ మూడు మిలియన్ ఉన్న ఇన్స్టాగ్రామ్ ఫట్ మనీ లేచిపోయింది. కానీ అప్పుడే సెలబ్రేషన్స్ వద్దు, ఇంకా చాలా జరగబోతున్నాయి. ఏం జరగబోతున్నాయి అన్నీ డీటెయిల్గా మీకు ఈ వీడియోలో చెప్తాను. ఓకే, రెండు వేల ఇరవై రెండు జూలైలో నేను చెప్పాను, వీడు ఒక social terrorist, sociopath, social pest, వీడి వల్ల సొసైటీకి చాలా అనర్థాలు జరుగుతాయని ఎవడూ వినలేదు. ఎందుకంటే ఓ ఆడిని కదా అబ్యూస్ చేస్తాడని ఎంటర్టైన్మెంట్లా చూశారు. ఆడి హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఆడికి వేరే దేశాల్లో రెండు వారాలు మూడు వారాలు వేరే వాళ్ళ అమ్మల్ని అక్కల్ని తిడుతుంటే ఆశ్రయం ఇచ్చిన వాళ్ళు ఆడి గురించి అహర్నిశలు పోరాడి ఏదో సాధించేసాం, కాజ్ కోసం పోరాడాం అనుకుంటూ పోరాడిన ఒక పది ఇరవై మంది. ఓకే, వీళ్ళందరూ ఒక్కసారి రియలైజేషన్ ఇంకా మీకు రాలేకపోతే ఇంకెవడేం చేయలేడు. కాకపోతే మొత్తం అకాంప్లిస్లు ఎలా అంటే, కర్ణుడు చాలా గొప్పోడంట, కాకపోతే ఒక దుష్ట కంపెనీతో కర్ణుడు కలిసి ఉన్నందుకు కర్ణుడు కూడా పతనం అయిపోయాడు. సో ఇది చెప్పే ముందు ఒక్కసారి నేను పెట్టిన లాస్ట్ వీడియో చూడండి. లాస్ట్ వీడియోలోని కామాఖ్య మేనిఫెస్టేషన్, ఒక్కసారి కామాఖ్య పవర్. ఫస్ట్ టైం నేను కామాఖ్యకి వెళ్ళినప్పుడు డిసెంబర్లోని అది జరిగిన వన్ వీక్కి స్టార్ట్ అయిపోయింది ఈ చెత్త వెధవ డౌన్ఫాల్. రెండోసారి ఎంత కోఇన్సిడెన్స్ అంటే మళ్ళీ కామాఖ్యకి వెళ్ళి ఒకసారి డీటెయిల్గా వీడియో చూడండి. ఆ వీడియోలో చాలా చెప్పాను, ఆడొక్కడి గురించే కాదు మొత్తం దుష్టుల గురించి మొత్తం మాట్లాడాను దాని గురించి. అది జరిగిన వన్ డేకి ఇంత అమేజింగ్ రెస్పాన్స్ అయితే నేను అనుకోలేదు. I'm really shocked and surprised ఇంత ఫాస్ట్ అని. సో మొత్తం ఏం జరిగింది, ఏం జరగబోతుంది డీటెయిల్గా ఈ వీడియోలో మాట్లాడదాం. నేను పూర్తిగా హ్యాపీనా వీడు పోయాడని? Absolutely not. ఎందుకంటే వీడికి ఇన్స్టాగ్రామ్లో ఇంకో అకౌంట్ ఉంది, ప్రపంచ యాత్రికుడు అని. ఆ తర్వాత యూట్యూబ్లో వీడికి రెండు ఛానల్స్ ఉన్నాయి. నెత్తి నోరు కొట్టుకొని వీడు చేసినవన్నీ చెప్పి మొత్తం అందరు వెళ్ళి రిపోర్ట్లు కొట్టండి అని చెప్పాం కదా, ఆ రిపోర్ట్లు కాస్త వర్కౌట్ అయ్యాయి. మీరు మర్చిపోకుండా మళ్ళీ యూట్యూబ్లో వాడికి ఒక అకౌంట్ కాదు రెండు అకౌంట్లు ఉన్నాయి. ఒకటి Naa Anveshana, రెండు ప్రపంచ యాత్రికుడు. ఈ రెండు ఛానల్స్కి మీరు వెళ్ళి ఛానల్ లెవెల్లోనే రిపోర్ట్ కొట్టండి, లేకపోతే ఆ వీడియోస్కి వెళ్ళి రిపోర్ట్ కొట్టండి. ఆ రెండు ఛానల్స్ కూడా దాని గురించి మొత్తం చెప్తాను. ఆ రెండో ఇన్స్టాగ్రామ్ మర్చిపోద్దు, ప్రపంచ యాత్రికుడు అని. ఎవరెవరైతే అహర్నిశలు పోరాడి ఇది సాధించారో వాళ్ళకి మళ్ళీ రిమైండర్, వాడికి ఇంకో ఫేస్బుక్ కూడా ఉంది, ఇంకో ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది, ఇంకా రెండు యూట్యూబ్లు ఉన్నాయి. వాడు మొత్తం ఎక్స్టర్మినేట్ అయిపోవాలి, సోషల్ మీడియాలోని జీరో అయిపోవాలి. సో దీని గురించి డీటెయిల్గా మాట్లాడదాం ఈ వీడియో, ఓకేనా? Let's go into the video.
ఒక్కసారి నా ప్రీవియస్ వీడియోలో ఒక చిన్న క్లిప్ అయితే నేను యాడ్ చేస్తాను. చాలామంది ఎలా అనుకుంటున్నారంటే ఏదో కామాఖ్యకి వెళ్ళిపోతే వాళ్ళు తప్పు చేసినా మొత్తం అంతా మారిపోద్ది అని. ఒక్కసారి ఇక్కడ నేను ఏం చెప్పాను వినండి. ఓన్లీ వన్ డే బ్యాక్ మొత్తం డీటెయిల్ వీడియో చూడండి. ఆ తర్వాత నాకు కామాఖ్య గురించి ఎంక్వైరీస్ చాలా రిక్వెస్ట్ వస్తున్నాయి. నేను చాలామందికి ఒక వంద మందికి ఏమో రిప్లై ఇచ్చాను. ఇంకా నాకు నాలుగు వందలు ఐదు వందలు అన్సీన్ మెసేజెస్ ఉన్నాయి. నేను టైం ఉన్నప్పుడు నాకు వీలైనప్పుడు నేను పంపిస్తా తప్పకుండా. నాకు ప్లస్ యూట్యూబ్లో కూడా కామెంట్ పెడుతున్నారు, నెంబర్ ఇవ్వండి కామాఖ్య అవి అని. వాటికి నేను యూట్యూబ్లో నేను ఇవ్వలేను. నాకు ఇన్స్టాగ్రామ్, నాకు రెండు ఇన్స్టాగ్రామ్లు ఉన్నాయి, సోరింగ్ ఈగిల్ ట్రాట్స్ లేకపోతే Ravi Telugu traveller one nine five, ఈ రెండు ఇన్స్టాగ్రామ్లే నావి. అక్కడ మెసేజ్ చేస్తే డెఫినెట్గా మీకు గైడ్ చేస్తాను. ఒక్కసారి నేను ఏం చెప్పానో వినండి. ఆ తర్వాత మొత్తం ఇంకా నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా నేను చెప్పేస్తాను, ఫోర్కాస్ట్ చేస్తాను మీకు. మీకు టిప్ చెప్తాను ఇవాళ. ఎవరైనా సరే మిమ్మల్ని అన్యాయంగా పీడిస్తున్నా, మీ తప్పు లేదని మీకు హండ్రెడ్ పర్సెంట్ లేదు అనుకుంటే, ఎలా అంటే మనం అందరినీ పీడించేసి మనం తప్పులు చేసేసి అమ్మవారిని వచ్చేసి హోమాలు యాగాలు చేసేస్తే ఏమి అవ్వవు. న్యాయం మీ వైపు ఉందని మీరు అనుకుంటే ఇక్కడికి వచ్చినప్పుడు దశమహావిద్యలోని బగళాముఖి అని ఉంటుంది. ఆ బగళాముఖి పూజ చేయండి. మీ శత్రువులు తప్పు చేసేవాళ్ళు, ఇక్కడ ఇక్కడ శత్రువు మిత్రుడు కాదు, తప్పు చేసేవాడికి తప్పకుండా డిలే అయితే అవ్వచ్చు, కానీ పక్కా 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 సొల్యూషన్ దొరుకుతుంది. నెల అవ్వచ్చు, ఆరు నెలలు అవ్వచ్చు, సంవత్సరం అవ్వచ్చు, రెండు సంవత్సరాలు అవ్వచ్చు, మీకు తెలిసిందే కదా, టైం పడుతుంది, కానీ పక్కా యాక్షన్ అయితే అవుతుంది. ఇది మీరు రాసి పెట్టుకోండి. మీకు నిజంగా రెండు వేల ఇరవై రెండు జూలైలోని ఇన్ని ఫాల్స్ రిక్లీన్ చేసి చాలా పెద్ద స్టేట్మెంట్లు చేశాడనమాట. వాడు నాకు ఏదో చూపించేసి నన్ను భూమిలో బాధపాతాళానికి తొక్కేసి నేను ఎక్స్ట్రీమ్ స్టెప్, ఎక్స్ట్రీమ్ స్టెప్ అంటే మీకు తెలుసు కదా, అది చేసుకుంటాను అని ఇరవై ఇరవై రెండు జూలైలోని వాగ్దానం చేశాడు. ఇరవై మూడు మూడున్నరేళ్ళు జరిగిపోయింది. ఇప్పుడు ఏం జరుగుతుందో చివరికి మనం వేచి చూడాల్సింది. ఎందుకంటే డెస్టినీ రేపేం జరగబోతుందో మనకు తెలియదు కదా, మనం ఓన్లీ ఊహించగలం. కాకపోతే వీడి గురించి జరగబోయేదైతే నేను చెప్పేస్తాను. నేను లాస్ట్ పది రోజులు క్రితం నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు నేను ఒక టీంని కలిశాను. పేర్లు అవన్నీ చెప్పను. వాళ్ళతో మాట్లాడుతుంటే రెడ్ కార్నర్ నోటీస్ అయితే డెఫినెట్గా ఇష్యూ చేయించి, అంతేకాకుండా పాస్పోర్ట్ మళ్ళీ రెన్యూ అవ్వకుండా యాక్షన్ తీసుకున్నారు. పాస్పోర్ట్ మళ్ళీ రెన్యూ అవ్వకూడదు అంటే నేను ఏమన్నానంటే, ఇంకా వాడికి ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు నాకు కరెక్ట్గా గుర్తులేదు, ఆ డాక్యుమెంట్ ఉంది, పాస్పోర్ట్ నెంబరు కరెక్ట్గా నెంబరు గుర్తులేదు. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఇమ్మీడియట్గా పాస్పోర్ట్ని రివోక్ చేస్తే, ఎందుకంటే వాడు చేసింది anti national statements. Anti national statements ఎలా చేశాడంటే, పనికి మాలిన దేశం, ఈ దేశంలోకి మళ్ళీ అడుగు పెట్టను, ఈ దేశంలో అందరూ రేపిస్లే, ఈ దేశంలో అంతా ఘోరమే జరుగుతుంది, ఈ దేశంలో అంతా విపత్తే, ఈ దేశంలో ప్రతిదీ దౌర్భాగ్యమే. సంస్థాగతంగా ఎవరైనా కామెంట్ చేయొచ్చు, ఇది బాగాలేదో, ఇది బాగాలేదో, ఈ ప్రాబ్లం ఉందో, ఈ పాలసీ అని. కానీ మొత్తం దేశాన్ని మొత్తం ఒక పాట్లో వేసి దాన్ని దుయ్యబుట్టాడు.
సో వీడికి ఏదో terrorist organisation, anti Indian organisation, ఇండియాకి విచ్ఛిన్నం చేసే శక్తులు వీడికి డబ్బులు ఇచ్చి ఇవన్నీ మాట్లాడుతున్నాయని నేను ఆల్రెడీ వీడియో చేశాను. నేపాల్లో ఏం జరిగిందో, బంగ్లాదేశ్లో ఎలా జరిగిందో అలానే భారతదేశం కూడా చేయాలని ఇలాంటి అధముల్ని యూజ్ చేసుకుని నేను చెప్పాను. సో అది ఎవరికి రీచ్ అవ్వాలో కొంతమందికి రీచ్ అయింది. ఒక హోల్ టీం అయితే ఎంగేజ్ అయింది. ఒకళ్ళు కాదు చాలామంది దీనికి పాటుపడ్డారు. ఎస్పెషల్లీ ఈ లేటెస్ట్ దానిలో కళ్యాణి గారు, కళ్యాణి పడాల గారు అయితే పెట్టిన విషయం వల్ల, ఆవిడ పెట్టిన ఫార్మల్గా లాంచ్ చేసిన దానివల్ల ఎంతోమంది వెనకాల ఉన్నారు. కానీ ఆవిడకైతే నిజంగా కంగ్రాట్స్ చెప్పాలి ఇన్స్టాగ్రామ్ అయిపోయినందుకు. ఒకసారి ఆవిడ నా వీడియో చూస్తున్నట్టయితే రెండో అకౌంట్ కూడా ఉంది ప్రపంచ యాత్రికుడు, ఫేస్బుక్లో ఇంకో ప్రపంచ యాత్రికుడు ఉంది, రెండు యూట్యూబ్ వీడియోలు ఉన్నాయి. సోషల్ మీడియా మాధ్యమాలన్నీ పోవాలి. ఇంకో కామెంట్ నేను చేయదలుచుకుంది ఏంటంటే, అమెరికాకి చెందిన ఇన్స్టాగ్రామ్ అయితే యాక్షన్ తీసుకుంది, కానీ ఆంధ్రప్రదేశ్కి చెందిన, తెలంగాణకి చెందిన గవర్నమెంట్స్ అయితే ఇంకా యాక్షన్ తీసుకోలేదు. నేను ఇంతకుముందే సజెస్ట్ చేశాను, వీడు ట్యాక్సులు కట్టట్లేదు, వీడు మూడేళ్ళ నుంచి మూడున్నర ఏళ్ళ నుంచి పరారీలో ఉండి యాంటీ నేషనల్ స్టేట్మెంట్ చేస్తున్నాడు. వాడి ఆస్తులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, అవి కూడా సీజ్ చేయాలి. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఒక రెండు మూడు నెలల ముందు వీడు ఇండియా బాడీగార్డులను పెట్టుకొని మాస్కులు పెట్టుకొని వచ్చి ఒక కెఫే ఓపెన్ చేశాడు ఆడు తమ్ముడు పేరు మీద. అది కూడా మీరు చూసి లీగాలిటీస్ చూసి అది కూడా మూయించాలి ఒకవేళ ఈడి ఈడి ఫండింగ్ ఉంటే, ఎందుకంటే వీడు యాంటీ నేషనల్ కాబట్టి. తర్వాత ఇంకా దూరంలో లేదు, వీడిని వాడు వైజాగ్ కాదు, ఆ భీమిలియో తగరపువలసో తీసుకొచ్చి గాడిద మీద పిండి చొక్కలు పెట్టి ఊరేగించే టైం అయితే చాలా దగ్గరలో ఉంది. సో తర్వాత అమెరికాకి చెందిన ఇన్స్టాగ్రామ్ యాక్షన్ తీసుకుంది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడు యాక్షన్ తీసుకుంటాయని చాలాసార్లు అర్థిస్తూ నేను చేశాను, మళ్ళీ రిమైండ్ చేస్తున్నా. కాకపోతే వెనకాల ఏమేం జరుగుతున్నాయో మనకు తెలియదు కాబట్టి ప్రాబబ్లీ యాక్షన్ జరుగుతుందేమో మనకు తెలియదు కదా. సో ఇప్పుడు నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే, వీడి రెండో ఇన్స్టాగ్రామ్ పోవాలి, వీడి ఫేస్బుక్ అకౌంట్ పోవాలి, రెండు యూట్యూబ్లు పోవాలి, వీడు జీరో అయిపోవాలి. చాలా బాగా టవల్స్ మడత పెడతాడు, గుడ్డలు మడత పెడతాడు, పూల్ క్లీన్ చేస్తాడు కాబట్టి అట్లీస్ట్ ఆయనకి వరి అవ్వాల్సిన అవసరం లేదు, ఆడికి ఆయనకి కాదు ఆడికి వరి అవ్వాల్సిన లేదు. మళ్ళీ ఎక్కడ స్టార్ట్ అయ్యాడో మళ్ళీ అక్కడి నుంచి అవే మడత పెట్టుకొని వెళ్ళిపోవచ్చు కాబట్టి పర్వాలేదు. అండ్ దీనికి తర్వాత అక్కడ లోకల్గా కూడా వాడి ప్రాపర్టీస్ అవి సీజ్ చేసి, ఎందుకంటే వాడి యాంటీ నేషనల్ కాబట్టి ఏదో సరదాగా ప్రధానమంత్రిని కానీ తిట్టారో లేకపోతే ముఖ్యమంత్రి కానీ తిట్టారో పాలసీని తిడితే ఎవడేం చేయడు. కానీ ధ్రువ్ రాఠీ ఫోటోలు పెట్టుకొని ప్రధానమంత్రిని గాడిద అంటున్నాడు. ప్రధానమంత్రి పాలసీ నచ్చకపోతే చెప్పు, ఈ పాలసీ బాగాలేదు, నువ్వు సరిగ్గా చేయట్లేదు, వాళ్ళు వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు బాగా చేస్తున్నారు. కానీ ఒక ప్రధానమంత్రి అక్కడ మనిషి కాదు, ప్రధానమంత్రి అంటే he's representative of the entire country. ఒకటిన్నర నూట యాభై కోట్ల పాపులేషన్ ప్రధానమంత్రి నువ్వు గాడిద అంటున్నావు అంటే వీడంతా యాంటీ నేషనల్. సో కాబట్టి మళ్ళీ అర్థిస్తున్నా స్టేట్ గవర్నమెంట్ని, ఆంధ్రప్రదేశ్ని, ఎందుకంటే మా కర్మకి ఆడ ఆంధ్రప్రదేశ్ చెందినవాడు కాబట్టి అసలు యాక్షన్ తీసుకోవాలి. రెడ్ కార్నర్ నోటీసు అయితే ఇష్యూ అయిపోయిందని నాకు తెలుసు, అంటే నేను అఫీషియల్గా కన్ఫర్మ్ చేయలేను కానీ నాకు తెలిసినంత వరకు అది అయిపోయింది. సో ఇప్పుడు నెక్స్ట్ జరగబోయేది ఏంటి అన్నది మీకు కొంచెం చెప్తాను.
ఒక్క శాతం ప్రాబబిలిటీ అయితే ఉంది వీడే కావాలని ఇన్స్టాగ్రామ్ డీయాక్టివేట్ చేసుకొని డ్రామాలు ఆడుతుండొచ్చు అటెన్షన్ కోసం. అది వన్ పర్సెంట్ ఛాన్స్ అయితే ఉంది. తొంభై తొమ్మిది పర్సెంట్ అయితే తప్పకుండా ఇన్స్టాగ్రామ్ దీన్ని బ్యాన్ చేసేసింది, లేకపోతే what ever mode పెట్టింది. వాడు దాన్ని ఎంత లీగల్గా ఎంత కష్టపడాలో, అన్నిటికన్నా ఎంత మెంటల్గా టార్చర్ చేశాడో ఎంతోమందిని, ఒక మనిషిని కాదు వందలాది మందిని మెంటల్ టార్చర్ చేసినందుకు వాడు ఇన్స్టాగ్రామ్ తర్వాత వచ్చేసినా కూడా what is going through deserves every second మాట. ఇలాంటి దౌర్భాగ్యులు వీడొకడే కాదు, వీడితోని కలిసి పనిచేసిన చాలామంది చాలామందికి ఏమేమి జరిగిందో అవన్నీ ఇంత ముందు వీడియోలో చెప్పాను. ఇంకోసారి మొత్తం ఏమేం జరిగింది, ఏం చేశారు, మూడు నెలలు నాలుగు నెలలు రోజు లైవ్లు చేసి నా ఛానల్కి రిపోర్ట్ కొట్టాలని అహర్నిశం శ్రమించి ఆయన పాపం ఆయన ఐడెంటిటీ కోల్పోయి ఉండి బతికి కూడా బతకలేదు అన్నట్టు చెప్పేసి ఇలా జరిగాయి, చాలా జరిగాయి. అవన్నీ మాట్లాడదాం. చాలామంది మీద అయితే చాలా మొత్తానికి జరిగింది. ఇంకా ఒక పది పర్సెంట్ మిగిలిపోయారు, వాళ్ళు కూడా చెప్తున్నాం కదా, ఎప్పుడు కర్మ అన్నది వదలదు. ఎవడెవడైతే అన్యాయంగా చాలా చేశారో వాళ్ళందరికీ డెఫినెట్గా యాక్షన్ అయితే గ్యారంటీ అని ఇంకోసారి. సో ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ ఒకే కంపెనీ, మీకు తెలుసు, మెటాకి చెందినవి. సో ఇన్స్టాగ్రామ్ ఆల్రెడీ యాక్షన్ తీసుకుంది కాబట్టి ఈ యాక్షన్ నోటీస్ పెట్టి మెటా మళ్ళీ సేమ్ కంపెనీ కాబట్టి దానికి పంపిస్తే తప్పకుండా ఫేస్బుక్ అకౌంట్ కూడా పోతుంది. దానికి కూడా one million one point one million ఉంది. దాని మీద ఎక్కువ ఇన్కమ్ రాదు, కానీ వీడికి ఇన్కమ్ బాగానే వస్తుంది. ఎందుకంటే వీడి ఫేస్బుక్ ఎవరు రెడీ చేస్తున్నారో నాకు తెలుసు కాబట్టి. ఓకే, సో బేసిక్గా అది కూడా తొందరలో పోబోతుంది అని నాకు సమాచారం. కాకపోతే ఏది జరిగిన వరకు గ్యారంటీ లేదు కదా, లేకపోతే మళ్ళీ ఇంకో ట్రిప్ వేయాలి కామాఖ్యకి నెక్స్ట్ వీకో పది రోజులు, లేకపోతే ఇప్పుడు అవ్వకపోతే ఇంకేం జరగకపోతే మళ్ళీ వెళ్ళి ఒకసారి రిమైండ్ చేస్తుంటారనమాట. ఎందుకంటే అమ్మవారికి కోర్టుల్లోని కోరికలు వస్తుంటాయి. సో మంది కూడా ఒక చిన్నదే కదా. సో నాకు తెలిసి ఫేస్బుక్ అయితే డెఫినెట్గా పోతుంది. ఒక సోషల్ మీడియా అకౌంట్ పోయింది కాబట్టి దీన్ని ప్రాతిపదిక చేసుకొని యూట్యూబ్లో రెండు కూడా పోతే మొత్తం సున్నా అయిపోతుంది. ఆ తర్వాత వాడి పాస్పోర్ట్ మీద యాక్షన్ ఏదో జరుగుతుంది, అవన్నీ డీటెయిల్స్ చెప్పలేను, జరిగిందాక జరిగాక చెప్పచ్చు, ఎందుకంటే ముందే చెప్పేస్తే జాగ్రత్త పడిపోతారు కాబట్టి. So passport red corner notice ఇస్తే ప్రాబ్లం ఏంటంటే ఓ ఓన్లీ భారతదేశంలోకి అడుగు పెడితే ఎయిర్పోర్ట్లో ఆపుతారు. కానీ ఈ నీచుడు వీడు పరారీలో ఉన్నాడు కాబట్టి వీడు డెఫినెట్గా వెనక్కి రాడు. కాబట్టి ఏం చేస్తే వాడు వెనక్కి ఫోర్స్ఫుల్గా రాగలడు అన్నది చూడాలంటే వాడి పాస్పోర్ట్ని రివోక్ చేసేయాలి. అంటే this passport is not any more valid అని. సో వాడు ఉన్న దేశంలోనే స్టక్ అయిపోకుండా, స్టక్ అయిపోతే మనం ఏం చేయలేం. ఒకవేళ అక్కడి నుంచి బయటకు వెళ్ళడానికి ఏ ఎయిర్పోర్ట్కి వెళ్ళినా అప్పుడు వెంటనే ఈ పాస్పోర్ట్ సస్పెండెడ్ కాబట్టి ఇమ్మీడియట్గా ఇంటర్పోల్ అయితే యాక్షన్ తీసుకొని యాక్షన్కి దిగి వీడిని ఇండియాకి ఈడ్చుకొస్తారు.
ఇండియాకి ఈడ్చుకొస్తే ఏమవుతుందో నేను ఎక్కువ మాట్లాడక్కర్లేదు. కాబట్టి సో ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే రెడ్ కార్నర్ నోటీస్ అలర్ట్ చేసేసాము, ఇష్యూ చేసేసాము, పాస్పోర్ట్ తర్వాత రెన్యూ అవ్వదు, ఇవన్నీ పనిచేయవు. ఫస్ట్ యాక్షన్ తీసుకోవాల్సిందంటే వీడి పాస్పోర్ట్ని రివోక్ చేసేయాలి, అంటే పాస్పోర్ట్ని ఇన్వాలిడ్ చేసేయాలి. ఎవరైనా నాకు కాంటాక్ట్ చేస్తే ఆ పాస్పోర్ట్ డీటెయిల్స్ నా దగ్గర ఉంటే, లేకపోతే ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ నుంచి నేను ఫార్వర్డ్ చేయగలను. లేకపోతే పోలీసులు కానీ ఎవరైనా పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్తే మీకు డెఫినెట్గా ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. వీడు ఇంకోటి ఏం చేశాడంటే ఇల్లీగల్గా దుబాయ్లో పాస్పోర్ట్ రెన్యూ చేసుకున్నాడు. అసలైతే వీడు ఇండియా వచ్చి పాస్పోర్ట్ రెన్యూ చేసుకోవాలి. అదేం చేశాడో దాని గురించి కూడా మళ్ళీ ఇంకొంచెం రీసెర్చ్ చేసి డెఫినెట్గా ఎవరు చేశారు, ఎలా చేశారు, ఎవరైనా ఆఫీషియల్స్ ఉన్నారా, లేకపోతే ఇది ఇల్లీగలా లీగలా, అవన్నీ కూడా చూద్దాం. అవన్నీ కూడా డెఫినెట్గా చూద్దాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తర్వాత. సో ఇమ్మీడియట్గా వీడి మీద చేయాల్సింది ఏంటంటే ఆ పాస్పోర్ట్ అనేది రీవోక్ చేసేస్తే డెఫినెట్గా దిక్కు లేక ఇండియా రావాల్సి వస్తుంది. లేకపోతే వేరే దేశానికి ఎక్కడికో వెళ్ళిపోయి రెఫ్యూజ్ స్టేటస్ తీసుకొని మూడు లక్షల డాలర్లో నాలుగు లక్షల డాలర్లో పెట్టి వాడు కొత్త పాస్పోర్ట్ వేరే దేశానికి కొనుక్కోవాలి. అది కూడా టైం పడుతుంది, ఆరు నెలల్లో తొమ్మిది నెలల్లో పడుతుంది. సో నాలుగు లక్షల డాలర్లు అంటే ఎంత, నాలుగు కోట్లు ఇంచుమించుగా స్పెండ్ చేయాలి. సో వచ్చిన అందరూ ఆడోళ్ళని అబ్యూస్ చేసి అందరు ఏడుపులు అందరూ ఉసురు తగిలిన ఆ నాలుగు కోట్లు కూడా పోతే అది మాట విషయం. సో ఇప్పుడు ఇమ్మీడియట్ తక్షణ ప్రయత్నం అయితే ఒక వన్ వీక్లోనో పది రోజుల్లోనో పదిహేను రోజుల్లోనో ఎప్పుడో నాకు తెలియదు, ఫేస్బుక్ పోవడానికి చాలా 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 ఆస్కారం ఉంది. ఈ రెండు ఒకవేళ యూట్యూబ్ పోకపోతే ఈ రెండు తీసుకొని దాన్ని బట్టి మనం ఒక పిటిషన్ వేసి యూట్యూబ్కి కూడా పంపించవచ్చు. ఇదిగోండి ఈ కంపెనీ యాక్షన్ తీసుకుంది, మీరు ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారు అని, అప్పుడు ఇంకా ఈజీ అవుతుంది అన్నమాట. సో వాడి పతనం నాకు తెలియదు కానీ మేము చూస్తుంది ఏంటంటే సున్నా అయిపోవడం. ఇంత జరిగే కూడా ఇంకా ఎవరెవరైతే ఆడి వీడియోలు చూస్తున్నారో, ఇంకా జనాలు ఏమనుకుంటున్నారంటే నేను ఆడి ప్రతి వీడియో చూస్తానని. నేను మీకు చెప్తున్నా, మూడేళ్ళుగా వాడి వీడియో ఒక్కటి కూడా నేను చూడలేదు. నాకు అందులో వీడియోస్లో క్లిప్ ఏదైనా కట్ చేసి నాకు రిలవెంట్ది ఏదైనా మాట్లాడాల్సింది నాకు జనాలు పంపిస్తారు. మనకి హైటర్లు ఎంతమంది ఉన్నారో అభిమానులు కూడా అంతమంది ఉన్నారు. సో అభిమానులు పంపిస్తారు. నేను ఆ వీడియో చెప్తున్నా, రెండు వేల ఇరవై రెండు నా ఇష్యూ జరిగినప్పటి నుంచి ఒక్క వీడియో నా మీద చేసిన వీడియో కూడా నేను మొత్తం చూడలేదు, తమ్నైలు క్లిప్స్ తప్ప. సో మీరు ఎవరెవరైతే ఇంకా వాడిని ఎంకరేజ్ చేస్తున్నారో ఇంత జరిగే కూడా వీడు యాంటీ ఒక ఒక మతం, anti Hindu, anti Muslim, anti Christian, అన్ని రిలీజన్స్కి అగేన్స్ట్, యాంటీ విమెన్, తర్వాత చిన్న పిల్లని చిన్న పిల్లని బలాత్కారం చేశాడు అని ఆడి మాటలు వినిపించినా కూడా ఇంకా ఆడిని ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారో మీరు కూడా టాసిట్ సపోర్టర్లే చెప్తున్నా. తర్వాత ఇప్పుడు కూడా కొన్ని వీడియోలు ఆడే పొలిటికల్ వీడియోస్ ఏవో చేస్తుంటే చూసేస్తున్నారంట జనాలు. సో మీకు మళ్ళీ చెప్తున్నా, మీ మతంకి వేరే మతాన్ని తిట్టాడని వేరే మతం వాళ్ళు వచ్చేసి, అంటే ఒక మతాన్ని తిట్టాడని ఆపోజిట్ మతం వాళ్ళు సపోర్ట్ చేస్తే వీడు ఎలాంటి ఊసర వెలిగాడంటే నెక్స్ట్ మీ ఇంటి మీద పడతాడు. ఇది నేను ఇంతకుముందు ఎంత చెప్పినా ఎవడు వినలేదు. మళ్ళీ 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 మేనిఫెస్టేషన్, మళ్ళీ మళ్ళీ రియాలిటీ. మీకు చెప్తున్నా, ఎవడెవడైతే వాడిని ఇన్స్టాగ్రామ్లో ఇంకా సపోర్ట్ చేశారో ఇంకా అన్ఫాలో అవ్వకుండా వన్ పాయింట్ త్రీ ఒక్కసారి మీరు ఇంట్రాస్పెక్షన్ చేసుకోండి. వీడు ఒక మతంకి అగేన్స్ట్ కాదు, ఒక జెండర్కి అగేన్స్ట్ కాదు, ఒక దేశం మొత్తానికి అగేన్స్ట్. వీడు అవసరం బట్టి అంటే ఏ ఎండ కాకూడదు అని. ఆ తర్వాత బీబీసీ వాడు ఒక వీడియో చేశారు. బీబీసీ వాడు వీడియో చేసినప్పుడు నాకు రియాక్షన్ వీడియోకి చేయమన్నారు, నాకు టైం కుదరక నేను చేయలేదు ఆ టైంలోని. మళ్ళీ నేను చెప్తున్నా, వీడు రిపీట్ ఆఫెండర్. ఎలా అంటే అందితే జుత్తు, అందకపోతే కాళ్ళు, అందరినీ తిట్టేసి బ్యాక్ ఎండ్లో వెళ్ళిపోయి సారీ చెప్పేస్తాడు, ఆ వీడియో డిలీట్ చేసేస్తాడు. ఓకే, బయసన్ని యాదవ్ వీడియో నేను చూశాను. బయసన్ని యాదవ్ ఇదే క్లియర్గా చెప్పాడు, అందరినీ బూతులు తిట్టేసి వెనకాల వెళ్ళి కాంప్రమైజ్ చేసుకొని ఆ వీడియో డిలీట్ చేస్తాడు. సో అందరి ముందు ఆ వీడు తిట్టింది ఒక లక్ష, రెండు లక్షల, మూడు లక్షల మంది చూస్తారు, వీడు వెనకాల లాలూచీ చేసుకుని ఎవరికి తెలియదు. సో వీడు ఈవిల్ మైండెడ్. మళ్ళీ చెప్తున్నా, ముందు ఎన్నో అడ్జెక్టివ్స్ వాడాను, ఆ అడ్జెక్టివ్స్ అన్నీ వీడి లాంటోడు సోషల్ మీడియాలో ఉండడం నాకు నా ఫ్యామిలీకో కాదు, మొత్తం సొసైటీ మొత్తానికి చేటు. ఈ ఇంపార్టెన్స్ అంటే ఈ ప్రాతిపదిక మీద డెఫినెట్గా సోషల్ మీడియా అయితే జీరో అయిపోవాలి. జీరో అయిపోవడమే కాకుండా వీడు ఇంకో రెండో అకౌంట్ ఓపెన్ చేయగలగకుండా వీడి ఫేస్ ఐడెంటిటీతో పెట్టాలి. సో జనాలు ఏం చేస్తున్నారంటే ఒక ఇన్స్టాగ్రామ్ చేసేస్తున్నారు, మళ్ళీ అవసరం బట్టి వీడు అందరినీ తిడుతుంటాడు కాబట్టి ఏదో కాంట్రవర్సీ చేసి మళ్ళీ పరగకుండా అసలు వీడి ఫేస్తోని వీడి ప్రెజెన్స్తో ఉన్నది మెటా దగ్గర లేకపోతే యూట్యూబ్ దగ్గర అన్ని రకాలు ఇది ఉంటే అసలు వీడు మళ్ళీ సోషల్ మీడియాలోకి అడుగు పెట్టుకోకుండా, ఎందుకంటే చాలా టాలెంటెడ్, మీకు చెప్పే కదా, ఆయన ఆల్రెడీ షిప్లో పనిచేశాడు, బట్టలు మడత పెట్టుకునేవాడు, టూరిజం మేనేజ్మెంట్లో టూరిజం మాస్టర్స్ పిహెచ్డీ ఉందని చెప్పాడు. తర్వాత కంప్యూటర్ సైన్స్లో డే డిబిఎంఎస్ కంప్యూటర్ సైన్స్లో కూడా ఒక మాస్టర్స్ ఉంది. సో ఎక్కడైనా ఆయన సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకోవచ్చు, కంప్యూటర్ ఉద్యోగం చేసుకోవచ్చు, లేకపోతే టూరిజం, లేకపోతే ఒక కంట్రీకి టూరిజం రన్ చేసుకోవచ్చు, మొత్తం టూరిస్ట్ మినిస్టర్ అయిపోవచ్చు. చాలా టాలెంటెడ్ కాబట్టి అవన్నీ చేసుకోవచ్చు. కాకపోతే డెఫినెట్గా కూడా మీ ఫ్యామిలీని డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మీ పిల్లలు కూడా వచ్చి మిమ్మల్ని బూతులు మాట్లాడకుండా ఉండాలంటే మళ్ళీ అర్థిస్తున్నా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని, తెలంగాణ గవర్నమెంట్ని, due action is definitely necessary. So at the end నేను దీని గురించి చాలా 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 సంతోషంగా ఉన్నానంటే లేదు, మొత్తం పోయితే అప్పుడు అంటే ఇది ఓన్లీ ఒక స్టెప్పింగ్ స్టోను, ఒక ఫౌండేషన్ స్టోను. ఇక్కడ నుంచి ఇంకా చాలా మెట్లు ఎక్కాల్సి ఉంది. ఓకే, ఈ చాలా మెట్లు ఎక్స్ ఉన్నాయి. తర్వాత ఇంకా ఇంకా గుడ్ న్యూస్లు అయితే రాబోతున్నాయి ఇప్పుడు మార్చి నెల. సో చూద్దాం ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో. ముందే మనం ఫెస్టివల్ చేసేసుకుంటే అది జరగకపోతే మనమే మనమే ఏమంటాం ఎర్రిబాగులలో అవుతాం అన్నమాట. ఓకే, సో ప్రతి ఈవెంట్ జరిగినప్పుడు ప్రతి ఈవెంట్ జరిగినప్పుడు అప్పుడు దాన్ని సెలబ్రేట్ చేసుకుంటే బెటర్. ముందే ఊహించేసుకొని ఆరు నెలల ముందే ఏదో జరగబోతుంది అనుకోని ఇప్పుడే మనం సంతోషపడిపోతే అది టైం వేస్ట్.
సో వీడి మీద నేను చేసిన వీడియోలు చాలా ఉన్నాయి. ఒకసారి మీరు చూడండి, నేను చెప్పినవన్నీ ఒక్కొక్కటి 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 నిజం అవుతున్నాయో లేదో మీరే చూసుకోండి. వాడు నా మీద చేసిన వీడియోలు కూడా మీ అందరికీ గుర్తే ఉండి ఉంటాయి కదా, ఎన్నో చెప్పాడు, ఏ ఒక్కటైనా నిజమైందా? ఏ ఒక్కటైనా నిజమై ఉంటే నేను భారతదేశంలో అడుగు పెట్టగలనా, తెలంగాణలో అడుగు పెట్టగలనా, ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టగలనా, సౌదీ అరేబియాలో అడుగు పెట్టగలనా? సో ఇది చెప్పిన అన్ని అబద్ధాలని ఇంకోసారి మళ్ళీ ప్రూవ్ అయింది. సో ఇంకా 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 యాక్షన్ ఎక్స్పిడేట్ అవ్వాలి. మూడేళ్ళ నుంచి చాలా పేషెంట్గా ఉన్నాం, ఇంకా తొందరగా జరగాలని అభిలషిస్తూ ఆకాంక్షిస్తూ, అవసరమైతే ఇంకేమేమి నా వైపు నుంచి నేను చేయాలో. చాలామంది నాకు మెసేజ్ చేసి ఎందుకు ఆపేసావు అన్వేషణ మీద వీడియోలు, అన్వేషణ మీద వీడియోలు, వీడియోలు చేసుకుంటే ఏం లాభం, వెనకాల ఏం జరుగుతుందో కూడా ఇంపార్టెంట్ కదా. అందరూ వీడియోలు చేసుకొని ముందుకొచ్చి మాట్లాడడం కన్నా వెనకాల ఏం జరగాలో చేస్తే అది ఉత్తమం అని. సో సో ప్రస్తుతానికైతే చాలా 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 గుడ్ న్యూస్ ఏమంటే ఇన్స్టాగ్రామ్ అయిపోయింది. ఇప్పుడు రెండో ఇన్స్టాగ్రామ్ మీద మళ్ళీ చాలాసార్లు చెప్పారు, ఫేస్బుక్ మీద, ఆ రెండు యూట్యూబ్ అకౌంట్ మీద భారతదేశంలో వాడు ఇలాగా అందరినీ అబ్యూస్ చేసి సంపాదించిన డబ్బులతో పెట్టిన కెఫే, దాని గురించి రీసెర్చ్ చేసి ఆ డీటెయిల్స్ నాకు తెలియగానే అక్కడికి వెళ్ళి వీడియో చేస్తాను. ఏం పర్వాలేదు, ఆ కెఫే పేరు అవన్నీ కొంచెం ప్రాసెస్లో ఉన్నాయి, అది తెలిసి అక్కడికి వెళ్ళి వీడియో చేద్దాం. అది అది మాట విషయం, ఓకేనా? సో ఈ వీడియోకి ఇంతే గైస్. యాజ్ ఆల్వేస్ ఈ ట్రిప్లో చాలా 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 తిరుగుతున్నా. గత మూడు నెలల్లో నేను తిరిగింది తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది అయితే లైఫ్ టైం చేయలేరు, అంత తిరుగుతున్నా కాబట్టి కొంచెం ఫెటీగ్ అప్పుడప్పుడు, అంటే నాన్ స్టాప్గా తిరుగుతున్నాను కాబట్టి మధ్యలో కొన్ని రోజులు ఒక రోజు అలా బ్రేక్ తీసుకోవాల్సి వస్తుంది. కానీ వీడియోస్ అయితే వందల వందల వీడియోస్ ఉన్నాయి బ్యా బ్యాక్ ఎండ్లో, అవన్నీ వీలైనప్పుడు ఎడిట్ చేసి డెఫినెట్గా అయితే పోస్ట్ చేస్తాను, ఓకేనా? So see you in the next video.